నైట్ డిన్నర్లోకి నూడిల్స్ చేశాను. అబ్బా నేను చేశానని చెప్పడం కాదు కానీ నూడిల్స్ చాలా టేస్టీగా వచ్చాయి. ఎప్పుడు నూడిల్స్ చేసినా కానీ టేస్ట్ మాత్రం సూపర్గా వస్తాయి. ఇంతే సింపుల్గా హెల్దీ వేలో చేస్తాను అనమాట. వెజ్ నూడిల్స్ చేశాను నేను. ఇంక వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకొని ఎక్కువ వెజిటేబుల్స్ వేస్తానండి నేను. ఆయిల్ ఎక్కువే పడుతుంది నూడిల్స్కి, కొంచెం మరీ ఎక్కువ కాదు, కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇంక వెజిటేబుల్స్ లైట్గా కుక్ అవ్వాలి, ఎక్కువ కుక్ అయిపోకూడదు. అందులో కొంచెం ఉప్పు వేసామంటే త్వరగా కుక్ అయిపోతుంది అనమాట. ఇంక వెజిటేబుల్స్ అన్నీ ఈ విధంగా వేగిన తర్వాత 50% కానీ వేగకూడదు, తక్కువే వేగాలి. ఇంకా ముందుగానే ఉడకపెట్టి పెట్టుకున్న నూడిల్స్ అయితే వేసాను. నేను 6 మెంబర్స్కి అయితే చేశాను, సరిపోయాయండి. 5 ఉంటాయి కదా నూడిల్స్, అవి వేసాను. 6 మెంబర్స్ తిన్నామన్నమాట. చాలా ఎక్కువ అయిపోయింది మంచిగా. ఈ 6 మందికి బయట కొనుక్కు రావాలంటే ఎంత అవుతుందండి, ఒక్కొక్కటి ప్యాకెట్ 100 రూపీస్ వేసుకున్నా కానీ 600 అయిపోతుంది అనమాట. అలా మనం ఇంట్లోనే 100 రూపీస్తోనే అందరికి చేసేసుకోవచ్చు. నూడిల్స్ పెద్ద కాస్ట్ ఏం కాదు, హెల్దీ అని నేను చెప్పను, అన్హెల్దీయే. కాకపోతే ఎప్పుడైనా ఒకసారి ఇంట్లో చేసుకొని తినొచ్చు. బయట తెచ్చుకునే ఓపిక ఇంట్లో చేసుకునే ఓపిక లేకపోతే బయట తెచ్చుకోండి, పర్లేదు. కానీ ఇంట్లో చేసుకుంటే చాలా హెల్దీ కదా, చాలా ఈజీ అండి నూడిల్స్. కానీ నూడిల్స్ వేసిన తర్వాత ఉడకపెట్టుకున్న నూడిల్స్ వేయాలి. అలా వేసుకున్న తర్వాత దాని మీద సాసులు, టమాటా సాసు, చిల్లీ సాసు, ఇంకా సోయా సాస్ వేసాను. కొంచెం వచ్చేసి మిరియాల పౌడర్ వేసాను. మిరియాల పౌడర్ వేయడం వల్ల స్ట్రీట్ స్టైల్ టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా టేస్టింగ్ సాల్ట్ కొంచెం వేసాను, ఎక్కువ వేయకూడదు, కొంచెం వేసుకోవాలి కాబట్టి. ఇంకా నూడిల్స్ మనం కలిపెట్టే దాంట్లోనే ఉంటుందండి, హై ఫ్లేమ్లో కలబెట్టాలి. బాండలు మనం పెట్టిన ప్యాన్ కానీ దలసరిగా ఉండాలి, అప్పుడే నూడిల్స్ మాడిపోకుండా ఉంటాయి. థిక్గా ఉన్న ప్యాన్ పెట్టామనుకోండి మంచిగా ఉంటుంది. నేను నూడిల్స్ కోసం ఈసారి ఊరు వస్తే ఏదన్నా మంచిది బాండలు అయితే తీసుకోవాలండి. ఇంకా నూడిల్స్ మొత్తం కలబెట్టేశాను. ఆనియన్స్ వేసుకొని తింటే సూపర్గా ఉన్నిందనమాట. ట్రై చేయండి ఒకసారి, ఓకేనా? మన వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకో.